సినిమా
సినిమా చాలా బాగుంది. అండ్ ఈ సొసైటీకి ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అన్ని బయట జరుగుతున్నాయని ఇలాగే ఉన్నాయి. సో అన్నిటికీ చాలా రిలవెంట్గా తీశారు మూవీ. అండ్ చాలా మెసేజ్ ఓరియంటెడ్ ఉంది. సో I hope అందరూ చూడాలి అండ్ మూవీ నుంచి వచ్చే మెసేజ్ని అందరూ నేర్చుకోవాలని కోరుకుంటున్నాను.
జబర్దస్త్ మూవీ ఉంది.
ఏం నచ్చింది సినిమా?
మమ్మీ ఫ్యామిలీ గురించి నచ్చింది. ఇంకా ప్లస్ మా మదర్ డాడీ రోల్ చాలా నచ్చింది.
ఫ్యామిలీ అనేది బాగా కనెక్ట్ అవుతుంటారా?
చాలా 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 మూవీ చూసి చాలా కనెక్ట్ అయినాం. ఇంకా జబర్దస్త్ ఉంది మా మూవీ అయితే జబర్దస్త్ ఉంది.
డైరెక్షన్ ఎలా ఉంది?
Jabardasth, all good, excellent excellent movie.
This is Amruthavarshini artist. Movie చాలా బాగుంది, మీరు కూడా చూడండి. Uh, ఈ మూవీలో నేను కూడా యాక్ట్ చేశాను. మూవీ అయితే చాలా బాగుంది, మీరు అందరు కూడా చూసి బ్లెస్ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. Thank you.
Movie చాలా చాలా బాగుంది. క్లైమాక్స్ అయితే అన్ఎక్స్పెక్టెడ్ అసలు. డైలాగ్స్ చాలా బాగున్నాయి, స్ట్రైట్ టు the point, సొసైటీకి ఉండేలాగా ఉన్నాయి. అండ్ కొన్ని సీన్లలో అసలు కన్నీళ్ళు ఆగలేదు, చాలా ఇమోషనల్ సీన్స్ ఉన్నాయి. అండ్ ఈ టైంలో ఈ జనరేషన్ కి ఇది కరెక్ట్ మూవీ. ఇప్పుడున్న జనాలందరికీ ఇది ఒక మంచి మెసేజ్, సొసైటీకి చాలా మంచి మెసేజ్ కన్వే చేస్తుంది. బాగుంది మూవీ. అండ్ సాంగ్స్, బీజిఎం అన్ని చాలా బాగున్నాయి. Yeah, thank you.
చాలా బాగుందండి.
ఏం నచ్చింది?
ఎమోషనల్ సీన్స్ చాలా బాగున్నాయి. మదర్ సెంటిమెంట్ చాలా బాగుంది. అందరికీ మంచి మెసేజ్ ఇచ్చారు. చాలా బాగుంది మూవీ.
అంటే ఆ, సినిమా అంటే ఇప్పుడు వీకెండ్ ఒక మంచి హిట్ అంటారు ఇది, ఫ్యామిలీ ఆడి.
అవునండి, చాలా మంచి మూవీ. చూడాలి, అందరూ చూడాల్సిన మూవీ. సీరియస్గా చాలా మంచి మెసేజ్ ఉంది అందులో. నాకు చాలా నచ్చింది.
అంటే యూత్ ఇప్పుడు ఈ సినిమా చూసి ఏమైనా మెసేజ్ అనేది వాళ్ళు
ఆ, తెలుసుకోవాలి. ఇప్పుడు అలానే ఉన్నారు బయట చాలా వరకు. సో వాళ్ళందరూ చూస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. సో నాకైతే చాలా నచ్చింది.
వస్తుంది, యూత్లో మార్పు వస్తుంది, సమాజంలో మార్పు అనేది వస్తుంది. మనుషుల విలువలు ఏంటి, పెద్దల విలువలు ఏంటి అనేది సమాజానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా అవసరం. ఇటువంటి సినిమాలు రెగ్యులర్గా రావాలని నా అభిప్రాయం.
బాగుంది. అంటే మామూలుగా మా రియల్ లైఫ్ లో ఎట్లా జరుగుతుందో సేమ్ ప్రస్తుత కాలం ఎట్లా ఉండాలో అది మొత్తం చూపించారు. పిల్లలు ఎలా ఉన్నారో కూడా అర్థమయ్యేటట్టు చూపించారు, కళ్ళకు కట్టినట్టు. కానీ అలా ఉండకూడదు, పిల్లలు మారాలి.
ఓ తండ్రి తీర్పు ఆ మూవీ ఇప్పుడే చూశానండి, చాలా బాగుంది. ఇవాళ రేపు అందరూ యూత్ కానీ ఫ్యామిలీస్ కానీ అందరూ చూడాల్సిన మూవీ. చాలా ఫ్యామిలీకి సంబంధించిన వాల్యూస్ అవి ఉంటాయి సినిమాలో. బోరింగ్ అనుకోకుండా అందరూ వచ్చి థియేటర్లో చూడండి. మన లలిత కళ థియేటర్లో రేపు ఎల్లుండి కూడా ప్లే చేస్తున్నారు, అందరూ చూడాలి. Thank you.
O Tandri Theerpu అనే సినిమా చాలా బాగుంది. బలగం తర్వాత మళ్ళీ ఒక తెలంగాణలో ఇంత మంచి సినిమా రావడము, ఇంత మంచి నటులతో తీయడము చాలా గొప్పగా ఉంది. సినిమా ఎందుకు చూడాలంటే అసలు ఈ రోజుల్లో ఉన్న విలువలు గురించి, త- తల్లి తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా ప్రేమిస్తారు, ఎంతగా ప్రేమిస్తారు అనేది ఈ సినిమాలో చూపెట్టారు. కానీ పిల్లలు మాత్రము తల్లిదండ్రులని ఎలా గుండెల మీద తంతారు, వాళ్ళని ఎలా బాధ పెడతారు, ఉ, వాళ్ళు అ- అవ- అవసరమైన సమయంలో ఎలా తప్పించుకుంటారు అనేది కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. అందుకోసం తల్లిదండ్రులు ఎప్పుడు కానీ పిల్లల మీద ఆధారపడకుండా వాళ్ళ ఆస్తిలో సగం ఎప్పుడు కూడా వాళ్ళు సంపాదించిన దాంట్లో సగము పిల్లలకు సగం ఖర్చు పెట్టి సగము వాళ్ళ కోసము ఉంచుకొని ఉండాలి. అట్లయితేనే రేపటి రోజు పిల్లలు కూడా వాళ్ళకు ఒక గౌరవం ఇస్తారు, ప్రేమిస్తారు. లేకుంటే డబ్బు లేకుంటే తల్లిదండ్రులను కూడా పిల్లలు ప్రేమించరు. కుక్కల్ని పక్కలో పెట్టుకొని పడుకోబెట్టుకుంటారు కానీ తల్లిదండ్రులని ఇంటి ఛాయలకు కూడా రానివ్వరు. అదే ఈ సినిమాలో బాగా చూపెట్టారు. ఈ సినిమా తీసిన నిర్మాత డైరెక్టర్కి మా ధన్యవాదాలు. చాలా బాగా తీసి.
ఆ, ఎలా ఉంది సినిమా?
చాలా బాగుంది.
ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
ఓ తండ్రి తీర్పు ఏం నచ్చింది సినిమాలో? అంటే ఏ సీన్ బాగా మీకు నచ్చింది?
తల్లిదండ్రిని వదలకూడదు ఎప్పుడు. ఏముంది, ఇప్పుడేమో వదిలేస్తారు, ప- తర్వాత ఆ, దండలు వేసేస్తారు. నా క్యారెక్టర్ వచ్చేసి మనోరాల్ క్యారెక్టర్. నేను హీరోకి మా హీరోకి మేనకోడలు అవుతాను. అయ్- ఈ సినిమా అందరూ చూడండి, చాలా బాగుంటుంది. Thank you, love you all.
Hello అండి, మూవీ చాలా బాగా ఉంది. సో కల్చర్ ఎంత డెవలప్ అవుతున్నా కూడా మన ట్రెడిషన్స్ కానీ మనకు మన తల్లిదండ్రులు కానీ పెద్దలు నేర్పించింది ఎప్పుడూ మర్చిపోకూడదు. అది ఈ చిత్రంలో మనకు చాలా చక్కగా చూపెట్టారు. టీం మొత్తం చాలా డెడికేటెడ్ గా చేశారండి మూవీ. సో ప్రతి ఒక్కరు ఈ సినిమాని చూసి ఆస్వాదించి ఎంతో నేర్చుకోవాలి. వస్తున్న ఎన్నో క- రకరకాల మూవీసే కాకుండా ఇలాంటి వాటికి మనం చక్కగా ఎంకరేజ్ చేస్తే మళ్ళీ తిరిగి మన కల్చర్ని మనం పొందొచ్చు. దాన్ని మన పిల్లలకు కానీ నెక్స్ట్ జనరేషన్ కూడా మనం అందించవచ్చు. సో తప్పకుండా ఈ మూవీని చూడండి, చాలా చక్కటి చిత్రం అండి, అందరూ ఆనందించండి.
ఓ తండ్రి తీర్పులో నేను ఒక మదర్ క్యారెక్టర్ చేశానండి. మంచి క్యారెక్టర్ చేశాను, మెసేజ్ క్యారెక్టర్ అది. ఇప్పుడు జనరేషన్ అంతా ఇలాగే ఉంది కదా, ఎవరు పేరెంట్స్ని ఎవరు రిసీవ్ చేసుకోవట్లేదు. పిల్లలు అన్నీ కావాలి కానీ పేరెంట్స్ వద్దు. కానీ స్టోరీ బాగుంది, మేమందరం బాగా చేసాము. మన రాజేంద్ర గారు బాగా చేశారు, మా నా హస్బెండ్ క్యారెక్టర్ బాగా చేశారు. కథ ఆయనదే, కథ అతనే రాశాడు. డైరెక్టర్ గారు బాగా చేశారు. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక మన నా అల్లుడు క్యారెక్టర్ రాజు గారు ఈ మూవీకి చాలా కష్టపడి వర్క్ చేశారు. నా కొడుకు క్యారెక్టర్ ఆ అబ్బాయి కూడా చాలా బాగా చేశాడు. అందరూ పిల్లలు అందరూ మేమందరం బాగా చేశాము. మీరు మంచిగా రిసీవ్ చేసుకొని మమ్మల్ని బ్లెస్ చేయాలి.
కేశవుల సాగర్ కళాకారుని నేను. నిజంగా ఈ సినిమా ప్రతాప్ గారు నిర్మించినటువంటి రచయిత, మాటలు, స్క్రీన్ ప్లే, దర్శకత్వం వహించినటువంటి చాలా గొప్ప కుటుంబ కథా చిత్రం. ఎందుకంటే ఈ రోజులలో తల్లిదండ్రులు ఏ విధంగా చూస్తున్నారు అనేటటువంటి కొడుకులని, కోడలని, కూతుర్లని ఈరోజు ఈ సినిమా ద్వారా ఓ తండ్రి తీర్పు చాలా చక్కగా ఇప్పుడు చూస్తున్నటువంటి పరిస్థితులలో ఈ కుమారులు కానీ, కోడళ్ళు కానీ, కూతుర్లు కానీ వారు ఈ అనాథాశ్రమాలలో చేర్పించకుండా చాలా చక్కగా చూసుకోవాలని చెప్పని ఈ సినిమా తీసిన ప్రతాప్ గారికి చాలా.
అయినటువంటి ఓ తండ్రి తీర్పు రిలీజ్ అయినటువంటి గొప్ప శుభోదయం. ఇది నవోదయం, ముందు ప్రగతికి మహోదయం. మరి ఇటువంటి మానవ సంబంధాలు మృగ్యమై, అనుబంధాలు, ఆప్యాయతలు, అనురాగాలు అంతరించిపోయి, మరి కన్న తల్లిదండ్రులను సైతం అనాథ శరణాలయాల్లో, వృద్ధుల శరణాలయాల్లో పెట్టేటువంటి రోబోటిక్ ఒక యంత్రాల వలె పిల్లలు తయారై ఈ రోజున సమాజంలో మరి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈ రోజున ఉన్నది. మరి అటువంటి ఈ యొక్క పరిస్థితిని ఒక సామాజిక సందేశంగా
తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసే ప్రతి తల్లి తండ్రి, ప్రతి తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసే ప్రతి కొడుకు, కోడలు, బిడ్డ, అల్లుడు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి బుద్ధి వచ్చే విధంగా అద్భుతంగా తీశారు. డై డైరెక్టర్ గారికి, నిర్మాత గారికి, నటీనటులకు, వాళ్ళ నటనకు సూపర్ కంగ్రాట్స్.
నేను టీచర్, Telugu టీచర్. ముందుగా ఓ తండ్రి తీర్పు సినిమా రావడానికంటే ముందుగా ఫస్ట్ పుస్తకాన్ని ప్రింట్ చేయడం జరిగింది. స్క్రిప్ట్ను పుస్తక రూపంలో తేవడం మొట్టమొదటిసారి. అయితే అందులో భాగంగా నాకు ముందు మాట రాసే అవకాశం వచ్చింది. కొంత ఎడిటింగ్ కు కూడా అవకాశం ఇచ్చారు. ఇక కొన్ని సందర్భాల్లో అక్కడక్కడ మాటలు చేర్చడం కూడా జరిగింది. మరి ఈ సినిమా సమాజానికి ఒక మంచి మార్గాన్ని చూపించడానికి దోహదపడుతుందని నా అభిప్రాయము. మరి ఇలాంటి సినిమాలు ఇంకా చాలా రావాలి. ప్రజల్లో మార్పు అనేది ఈ సినిమా తీసుకొస్తుందని, కొంతలో కొంతనన్నా మార్పు వస్తే, హండ్రెడ్ పర్సెంట్ ఒకటేసారి రాదు. ఇలాంటి సినిమాలు మళ్ళీ మళ్ళీ వస్తుంటే మాత్రం ఖచ్చితంగా మార్పు అనేది సహజం. నాకు ఈ సినిమాకు ముందు మాట రాసే అవకాశం ఇచ్చినటువంటి ఆ, సార్కు హృదయపూర్వక ధన్యవాదాలు. సినిమా చాలా చాలా బాగుంది. ఎందుకంటే ఈ ఆ, గుంపును చూస్తేనే, అంటే సినిమా చూడడానికి వచ్చిన వాళ్ళ యొక్క గుంపును చూస్తేనే మనకు అర్థమవుతుంది. ఇంకోటి, వాళ్ళ యొక్క సినిమాలో నటించిన వారి యొక్క పాత్రలు ఎలా ఉన్నాయంటే నిజ జీవితంలో వాళ్ళు పోషి పోషించారు ఆ పాత్రను. ఖచ్చితంగా ఇది నిజంగా జరుగుతున్నది అన్నట్టుగానే ఆ సినిమాలో చూపించడం జరిగింది. రియల్లీ హ్యాట్స్ ఆఫ్, అందరికీ కూడా ధన్యవాదములు.
చిత్రాలకు ప్రత్యేకంగా సబ్సిడీలు ఇవ్వాలి. ఇలాంటి చిత్రాలు నిర్మించడానికి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కల్పించాలి. సినిమాటోగ్రఫీ మినిస్టర్ కో- కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కూడా, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ నా ప్రియ సోదరుడు, మిత్రుడు మల్లు భట్టి విక్రమార్క గారికి కూడా.
తండ్రి తీర్పు సినిమా రిలీజ్ అండి. సినిమా చూడటానికి వచ్చాము. హాల్ ఫుల్ అయిపోయింది. సినిమా చాలా బాగుందండి. ఈ రోజుల్లో జనరల్గా ఈ రౌడీజము, మాఫియాలు, దొంగతనాలు వాటి మీద ప్రోత్సహిస్తూ సినిమాలు వస్తున్నాయి. కానీ కుటుంబ నేపథ్యంతో సినిమాలు చాలా కాలం అయిపోయిందండి వచ్చి. ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి ఇది. అందరూ చూడండి. ఒక వయసు వచ్చిన తర్వాత పిల్లలు పెద్దవాళ్ళని వదిలేస్తున్నారు, పట్టించుకోవట్లేదు. అటువంటి పిల్లలకి ఒక మంచి మెసేజ్ అండి. దయచేసి తల్లిదండ్రి పెద్దవాళ్ళు అయిపోయినప్పుడు వాళ్ళు చిన్నపిల్లలతో సమానం. వాళ్ళని మనం చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళు మనల్ని ఎలా చూసేవారు ముద్దుగా, అలాగే వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయినప్పుడు వాళ్ళని చిన్నపిల్లలుగా మనం ఎంతో కేరుగా దగ్గర చూసుకోవాలండి. కానీ సొసైటీలో నాకు తెలిసి చాలామంది చాలామంది ఒక వయసు వచ్చినాక తల్లిదండ్రిని అనాథ శరణాలయంలోనో ఇంకో చోట వదిలేస్తున్నారు. ఆరోగ్యరీత్యా ఎవరూ పట్టించుకోవట్లేదు. దయచేసి నేను చెప్పేది ఏంటంటే వద్దండి. మనము ఈ స్టేజ్లో ఉండటానికి, మనం ఇలా ఉండటానికి కారకులు ఎవరండి? తల్లి తండ్రి. కాబట్టి తల్లి తండ్రిని ఒక వయసు వచ్చినాక బాగా చూసుకోండి. సినిమా చాలా బాగుందండి, చూడండి. అందరూ మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, మీకు డెఫినెట్గా సినిమా నచ్చుద్ది. అలాగే పాత్రికేయ మిత్రులకి మీరు కూడా మమ్మల్ని ప్రమోట్ చేయండి. మీరు ప్రమోట్ చేస్తుంటేనే మా అలాంటి చిన్న సినిమాలైనా పెద్ద సినిమాలైనా బతుకుద్ది. దయచేసి సినిమా చూడండి, చాలా బాగుంది. Thank you, thank you so much.
Actually ఇంత క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేయలేము మేము. కాకపోతే చాలా మంది క్రౌడ్ వచ్చారు, అందరికీ నచ్చింది మూవీ. అందరూ నార్మల్ ఎక్స్పెక్టేషన్స్ తో వచ్చారు, కాకపోతే ఎమోషనల్ సీన్స్ తో చాలా కనెక్ట్ అయిపోయారు అందరూ. అండ్ ఈ మూవీ ఒక సోషల్ మెసేజ్ ఇస్తుంది. నార్మల్ అన్ని మూవీస్ ఏదో వెళ్ళిపోతున్నాయి ఒక ఫ్లోలో అనే ఈ జనరేషన్ లో ఈ మూవీ వచ్చేసి మనకి కంప్లీట్ మెసేజ్ ఇస్తుంది. ఒక ఫ్యామిలీ బాండింగ్ ఎట్లా ఉండాలి, మనం ఒక రిలేషన్ ఎట్లా మెయింటైన్ చేయాలి అనేది మొత్తం ఈ మూవీలో మనం చూడొచ్చు. అండ్ చాలా మంది పట్టించుకోవట్లేరు పేరెంట్స్ ని, వాళ్ళ వాల్యూ మనం మర్చిపోయి మన బిజీలో మనం తిరుగుతున్నాం కదా. సో ఈ మూవీలో మనం వచ్చి చూస్తే కనుక మనం అసలు ఎందుకు ఈ పొజిషన్లో ఉన్నాం, మనకి సపోర్ట్ చేసిన వాళ్ళు వాళ్ళే, అండ్ వాళ్ళ ఎంకరేజ్మెంట్ తోనే మనం ఇంత ముందుకు వచ్చినాం అనేది మనకి రియలైజ్ అవుతుంది. అందరికీ వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ గుర్తొస్తాయి అండ్ ఎమోషనల్ గా చాలా కనెక్ట్ అవుతారు. అండ్ ఈ కాలంలో ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ ఎట్లుందంటే ఒక కుక్క పిల్లని ఆ, మనం బెడ్ పైన పెట్టుకొని వాటికి ఏసీలు పెట్టేసి వాటికి పేర్లు పెట్టి వా- అవి తిన్నాయా లేవా అని తినిపించడం, అలాంటి సొసైటీలో మన పేరెంట్స్ ని గౌరవించడం కంప్లీట్ గా మర్చిపోయినాం మనం. మన పేరెంట్స్ కి వాల్యూస్ ఇవ్వడం మర్చిపోయినాం, మన పేరెంట్స్ ని అసలు కేర్ చేయట్లేము. అండ్ మన ఫ్రెండ్స్ కి చూపించుకోవడానికి కూడా పేరెంట్స్ ని ఏదో నామోషిగా ఫీల్ అవుతున్నాం, మనం ఒక పొజిషన్ లో ఉన్నామని. కాకపోతే అసలు ప్రౌడ్నెస్ మనకి మనకి వాళ్ళ వాళ్ళే అనేది మర్చిపోయి అదంతా గుర్తు చేశారు ఇక్కడ డైరెక్టర్ ప్రతాప్ భీమదేవరపు గారు. అండ్ ప్రొడ్యూసర్ అరిగిపూడి విజయ్ కుమార్ గారు కూడా ఈ మూవీకి చాలా సపోర్ట్ చేసి మనకి ప్రొడ్యూస్ చేయడం ఇది చాలా హ్యాపీ నాకు. అండ్ ఇందులో నేను చేసిన రోల్ కూడా ఒక గుడ్ మెసేజ్ ఓరియంటెడ్ అనమాట, డ్రగ్స్ రిలేటెడ్ ఒక మెసేజ్ ఇస్తా యూత్కి. సో చాలా హ్యాపీగా ఉన్నా మీకు ఇట్లా మెసేజ్ ఇవ్వడం అండ్ అందరూ దానికి రియాక్ట్ అవ్వడం, వాళ్ళు ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం, వాళ్ళ సొంత ఫ్యామిలీ లాగా కనెక్ట్ అయిపోయి, ఎందుకంటే అందరికీ వాళ్ళ పేరెంట్స్ గుర్తొస్తారు, అందరికీ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు ఇచ్చిన లవ్ మనం ఇగ్నోర్ చేసిన మూమెంట్స్ గుర్తొస్తాయి ఎస్పెషల్లీ. అది చాలా టచ్ అవుతుంది. టచ్ అయ్యే సీన్స్ చాలా ఉన్నాయి. కుక్క పిల్లల్ని అవి తిన్నాయా లేవా అనే సొసైటీలో పేరెంట్స్కి ఎంత వాల్యూ ఇవ్వాలి మనం అనేది రియలైజేషన్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేసినాం. సో అట్లా మీరు కూడా చూడండి, ఎంకరేజ్ చేయండి. అందరూ డెఫినెట్గా నచ్చుతుంది. మీరే నాకు మంచి రివ్యూస్ ఇస్తారని కోరుకుంటున్నా. Thank you all, love you all.
O Tandri Theerpu రియల్గా తండ్రి చక్కటి క్యారెక్టర్, ప్రతాప్ రెడ్డి గారు చక్కటి దర్శకత్వం వహించారు. దీంట్లో నటీనటులు కూడా చాలా బాగా చేశారు. చాలా బాగుంది సినిమా. మంచి సెంటిమెంట్ ఓరియంటెడ్. ఇవాళ నవేడేస్ జరుగుతున్నటువంటి కుటుంబంలో పిల్లలు తల్లిదండ్రులు ఎలా నెగ్లెక్ట్ చేస్తున్నారు, ఆ తల్లిదండ్రులు చూసే అందరూ చూడాలని కోరుతున్నా. మంచి సినిమా, చాలా బాగుంది. అన్ని టెక్నికల్ వాల్యూస్ తోటి చాలా బాగుంది.
ఫ్యామిలీ స్టోరీ బాగా తీశారు. బాగా తీశారు. తల్లిదండ్రుల బాధ అన్నీ బాగా తీశారు.
బాగానే ఉంది, బాగానే ఉంది. పిక్చర్ అంటే మన అట్ ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ చేసిన ఫ్యామిలీస్ తల్లిదండ్రులని నిర్లక్ష్యం చేయటం ఏ విధంగా అనేది బాగా చూపించారు.
సినిమా బాగుంది. సినిమా బాగుంది. కాకపోతే ప్రతి ఒక్కరు అందరు చూడాల్సిన సినిమా ఫ్యామిలీ గురించి ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క తల్లి తండ్రికి ఎంత ఇబ్బంది పెట్టకుండా మన కొడుకులు, మన అన్న చెల్లెళ్ళు వాళ్ళు అందరూ ఉండాలని అలా దాని గురించి అని తీసిండ్రు. కాకపోతే ప్రతి ఒక్క తల్లిదండ్రి మన కొడుకును ఎలా చూసుకున్నాం, మనం కూడా వాళ్ళు చూసుకుంటారు ఫ్యూచర్లో మనకు కూడా అలాంటి పరిస్థితి రాకుండా ఉంటుందని ఈ సినిమా ముఖంగా తెలియజేస్తున్నాం.
చాలా బాగుందండి. నిరాదరణకు గురైన వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల యొక్క బాధలు ఈ సినిమా ద్వారా చాలా అద్భుతంగా చెప్పారు దర్శకులు. మరియు ఆ పాత్ర వేసింది కూడా ఆయనే అనుకుంటా. చాలా బాగా చేశారు. ఎందుకంటే పిల్లల కోసం తన జీవితం అంతా ఒక కొవ్వొత్తిలా వెలిగించే తల్లిదండ్రులకు చివరి అవసాన దశలో వాళ్ళకు ఎట్లా వాళ్ళు అండగా లేరో అదంతా ఈ సినిమా ద్వారా కళ్ళకు కట్టినట్టు నేటి సమాజంలో జరుగుతున్న కథే ఈ అద్భుతమైన కథ ఓ తండ్రి తీర్పు. Thank you.
Present జనరేషన్లో అనేది బాగా చూపెట్టారు. ఇలాంటి మూవీస్ మళ్ళీ మళ్ళీ కూడా రావాలి సార్. బాగుంది, చాలా బాగుంది మూవీ అయితే, ఫెంటాస్టిక్.